హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇది శివరాత్రి రోజు షూట్ చేశాను అనమాట ఈ వీడియో. నిన్నటి వీడియో అన్నమాట. ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎర్లీ morning అయితే 5 అవ్వకుండా లేచానండి. 10 నిమిషాలు తక్కువ 5 అయితే అవుతుంది. ఇంక లేచిన వెంటనే బ్రష్ చేసుకుని ఇంక వాటర్ అయితే తాగుతున్నాను. ఇంతకీ ఇంత పొద్దున్న ఎందుకు లేచిపోయానని చూస్తున్నారా? నేను బయట వంటకి వెళ్తానండి. అందుకనేసి మార్నింగే లేచి ఇంట్లో పని మొత్తం చేసుకుని వెళ్తానన్నమాట. అది కూడా 6 కల్లా వెళ్ళిపోతాను. 6:05 కల్లా అయితే బయలుదేరిపోతాను ఇంటి దగ్గర నుంచి. ఇంకా అందుకనేసి మార్నింగే లేచి ఇంకా బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ కూడా చేసి వెళ్తాను. ఎందుకంటే మా హస్బెండ్ మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, 10 o'clock కల్లా తను వెళ్ళిపోతారు. తనకి బాక్స్ కూడా పెట్టాలి కదా, లంచ్ బాక్స్ కూడా రెడీ చేయాలనేసి ఇంక మార్నింగే లేచి ఇంకా వంట అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని 6 కల్లా అయితే వెళ్ళిపోతానండి. ఇక్కడ చూస్తున్నారా ఎంత చీకటిగా ఉన్నదో, బయట అంతా కూడా చాలా చీకటిగా ఉన్నది. నేను ఒక్కరిదాన్నే లేచానమాట. అందరూ పడుకుని ఉన్నారు, సౌండ్లు కూడా ఏమీ లేదు, చాలా సైలెంట్గా ఉంది. ఇంక ఇక్కడైతే టీ కూడా పెట్టుకుని తాగేసానండి. ఇంకా వంట కూడా అవుతుంది. ఎందుకంటే వంట స్టార్ట్ చేసేటప్పుడు అయితే నేను వీడియో తీయడానికి నాకు అవ్వలేదు, morning morning ఏం తీస్తాం కదా అనేసి. ఇంక ఇక్కడైతే లాస్ట్కి వస్తుందండి, చారు పెట్టాను, అలాగే గుత్తొంకాయ కూర కూడా చేస్తున్నాను అనమాట. రెండు అవుతుంది. గుత్తొంకాయ కూర చారు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఇంక ఇవి రెండు ఉంటే ఇంకేం అవసరం లేదన్నమాట, అంత ఇష్టంగా తింటారు గుత్తొంకాయ అయితే. డైలీ పెట్టినా కూడా తింటారు, అంత ఇష్టం. ఇంక ఇక్కడైతే కర్రీస్ చేస్తున్నానండి. ఇంకా అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తాను. ఎందుకంటే నేను 6కి వెళ్తే మళ్ళీ 10 o'clock ఇంటికి వస్తాను. ఇంక ఈలోగా పాపకి మా హస్బెండ్కి కూడా లేట్ అయిపోద్ది కదా, పైగా మధ్యలో వచ్చి చేయడానికి కూడా నాకు టైం సరిపోదు. ఇంక అందుకనేసి మార్నింగే పెట్టేస్తున్నాను. ఇడ్లీ పెట్టేశాను, అలాగే చట్నీ కూడా ఉంది. ఇంక ఇక్కడైతే మొత్తం పని అయిపోయిందండి. టైం చూస్తున్నారా, 6:05 అలా అవుతుంది. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాను నేను.
Morning వెళ్ళి ఇందాక వచ్చానండి, 10ంటికి వచ్చాను. ఇంకొచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇక్కడ నేను టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ, పల్లి కొబ్బరి చట్నీ అన్నమాట. అందుకే మీరేం టిఫిన్ చేశారు ఈరోజు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సౌండ్ పెట్టేస్తుంది పాప. ఇప్పుడే టిఫిన్ చేస్తానండి. ఇంక ఇంట్లో పనులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే బట్టలు మడత పెట్టాలి. నేను మిషన్లో వేసాను, ఇవి మడత పెట్టాలి. పాపకి స్నానం చేయించాలి, ఇల్లు తుడాలి, తడిగుడ్డు పెట్టాలి. అలాగే కొంచెం గిన్నెలు కూడా ఉన్నాయి.
ఈ గిన్నెలు కూడా కడిగేసి గ్యాస్ కట్ వరకు అయితే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. ఈవినింగ్ గుడికి వెళ్తుందన్నమాట, శివాలయంకి వెళ్తాము. Morning కుదరట్లేదు కదా అనేసి ఇంక ఈవినింగ్ వెళ్దామనేసి అనుకున్నాము. ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? పడిపోయావా? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. ఏమైందమ్మా? తగిలింది అక్కడ? ఎక్కడ తగిలింది? ఎక్కడ పడిపోయావు? ఎక్కడ పడిపోయింది రీతమ్మా? ఏయ్ హాయ్ చెప్పాలా? రీతు హాయ్. ఓకే, రెండు చేతులతో చెప్తున్నావా? శివరాత్రి శుభాకాంక్షలు చెప్పు అందరికీ. చెప్పమ్మా, దండం పెట్టుకో, దేవుడికి దండం పెట్టుకో. దేవుడికి వెళ్ళి దండం పెట్టుకుంటా చూపించు రీతు, చూపించు. దండం ఎలా పెట్టుకుంటావు నువ్వు చెప్పు. అలా పెట్టుకుంటావా దొంగ? ఎలా పెట్టుకుంటావు? అలా పెట్టుకోవాలి. Thank you Ritu, good girl Ritu పాప. అమ్మో అలా పెట్టుకుంటారా? ఇంక ఇక్కడైతే పాపకు స్నానం చేయించేస్తానండి. స్నానం చేయించేసిన తర్వాత ఇంక నా పనులు అయితే మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడే పాపకు స్నానం చేయించానండి. స్నానం చేయించి రెడీ చేస్తున్నాను. బొట్టు మాత్రం బాగా పెట్టించుకుంటుంది మా పాప. జడ కూడా చాలా బాగా ఎంచుకుంటుంది, కానీ వేసిన వెంటనే పీక్ పడేస్తుంది అన్నమాట కదా రీతు. కానీ వేయించుకోవడం ఎంత చక్కగా వేయించుకుంటుందో. ముద్దు పెట్టు రీతు. ఈరోజు శివరాత్రి కదా అని తల స్నానం చేయించాను. ఈవినింగ్ గుడికి వెళ్ళేటప్పుడు నార్మల్గా స్నానం చేయించేస్తాను, సరిపోద్ది. ఇప్పుడు ఎలాగో చేపిస్తున్నాను కదా అని ఇంకా తల స్నానం చేయించేసాను. ఇందుకే శివరాత్రి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే సింపుల్గా గుడికి వెళ్ళి వచ్చేద్దాం అనుకుంటున్నాము. ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన దాన్ని బట్టి ఏ టైంకి వెళ్తామనేది తెలియాలి. అప్పుడు ఫోన్ చేస్తానన్నారు, త్వరగానే అయిపోద్ది నాకు తెలిసి, ఈరోజు త్వరగానే వచ్చేస్తారు. వచ్చేసరికి మేమిద్దరు రెడీగా ఉంటే రాగానే వెళ్ళొచ్చు అన్నమాట. ఈరోజు శివాలయంలో కూడా ఖాళీ ఉండు, చాలా రష్ ఉంటుంది. ఇటు తిరుగు తల్లి, సరిగ్గా ఉండు. వెంటనే పీకేసినా కూడా అలవాటు అవుతుంది కదా అని వేస్తున్నానండి. అలా వేయకుండా వదిలేసినా కూడా చెవుల్లోకి వెళ్ళిపోతుంది, కంట్లోకి వెళ్ళిపోతుంది జుట్టు. ఇంకా అందుకనేసి కొన్ని రోజులు పీకేసుకున్న దాని తర్వాత అలవాటు అవుతుంది కదా ఉంచుకోవాలి అని. ఆగమా, సరిగ్గా వేయించుకో.
జుట్టు మాత్రం బాగా పెరిగిపోతుంది రీతమ్మకి. ఓకే, అయిపోయింది. రీతి పాప రెడీ అయిపోయింది. హాయ్ చెప్పు అక్కడ. హాయ్. ఇక్కడైతే బట్టలు మడత పెడుతున్నానండి. పని అంతా అయిపోయింది, బట్టలు ఒకటే ఉన్నాయి. బట్టలు మడత పెట్టేస్తే పని అయిపోయినట్టే. రీతులే, ఇప్పుడు పని అయ్యిందండి. పొద్దున్న నుంచి చేస్తే మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ గిన్నెలు కూడా కడిగేసానండి. పొయ్యి గట్టు కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వరకు పని ఏమి ఉండదు. పాపకి అన్నం తినిపించేసి ఇంక నేను కూడా భోంచేసేయాలి. ఇంక దాని తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకుంటాను. ఏం చేస్తున్నావు రీతు? ఇక్కడైతే చేస్తుంది. ఏం చేస్తున్నామా? చెప్పు, ఏం చేస్తున్నావు రీతు? ఇటు తిరుగు, హాయ్ చెప్పు. డ్రెస్సింగ్ టేబుల్లో అవన్నీ తీసి సదురుతుంది అన్నమాట. డబుల్ పని పెడుతూ ఉంటుంది మనకి. పాపకి అన్నం తినిపించేసానండి. ఇంక నేనైతే తింటున్నాను గుత్తొంకాయ కూర, గుత్తొంకాయ చారు, చింతపండు చారు. వంకాయ బాగా కుక్ అయింది, చాలా సాఫ్ట్గా ఉంది, మెత్తగా ఉంది. అయితే చేస్తానండి. పనులు మొత్తం అయిపోయినాయి, ఇంక రెస్ట్ తీసుకోవడమే. ఆ పాప హాయ్ చెప్తుంది. హాయ్. బూ తిన్నావు తల్లి నువ్వు? ఆమె తిన్నావా? కూర నచ్చిందా నీకు? అయ్ గుత్తొంకాయ కూర నచ్చిందమ్మా? మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి గుత్తొంకాయ చారు, అందుకనేసి ఈరోజు చేశాను అనమాట. మొన్నే చేశాను శనివారం, కానీ రోజు మళ్ళీ చేయమన్నారు ఇష్టం కదా అని. ఈరోజు మళ్ళీ సేమ్ అదే చేశాను అనమాట, చారు గుత్తొంకాయ కూర. ఇంక ఇప్పుడైతే పడుకుని పోవడమే. పడుకుని త్వరగా లెగిస్తే ఈవినింగ్ స్నానం చేసి పూజ చేసుకుని రెడీగా ఉంటే మా హస్బెండ్ రాగానే గుడికి వెళ్తాము.
మళ్ళీ లెగిసిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను, ఓకేనా?
ఇదే వీడియో మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నానండి, ఎందుకంటే దీని తర్వాత వీడియో కంటిన్యూ చేస్తానన్నాను కదా, ఇంక చేయడానికైతే నాకు అవ్వలేదు. ఇందుకు ఏం జరిగిందంటే మేము మధ్యాహ్నం పడుకుని లేచేసరికి మా పాపకి ఫీవర్ అయితే వస్తుందండి. 4 కల్లా లేచాను. లేచి చూసేసరికి ఒళ్ళు వేడికి కాలుతుంది. అప్పటికి ఇంకా పడుకునే ఉన్నది. అప్పటి వరకు బాగానే ఉంది. వీడియోలు కూడా చూస్తున్నారు కదా ఎంత యాక్టివ్గా ఉన్నదో. ఇంకా పడుకుని లేచేసరికి అయితే తనకి ఫీవర్ వస్తుందండి. అసలు ఎలా వచ్చిందో కూడా నాకే అర్థం కాలేదు. అంతలా సడన్గా వచ్చింది పాపం, ఒకసారిగా డల్ అయిపోయింది. ఇంక వెంటనే తడిగుడ్డ పెట్టి ఒళ్ళంతా కూడా తుడిచేసానండి. తుడిచినా కూడా కొంచెం పర్వాలేదు, బెటర్గా అనిపించింది. ఇంక ఇలాగ మా హస్బెండ్కి ఫోన్ చేస్తే ఇంక తను వచ్చేటప్పుడు సిరప్ తీసుకుని అయితే వచ్చారన్నమాట. ఇంకా ఎలాగో వచ్చే టైం అయింది కదా అనేసి అయితే ఇంకా కాల్ చేశాను. లేదంటే నేను వెళ్ళి తీసుకొద్దాం కదా అనేసి అనుకున్నాను సిరప్. ఇలాగ మా హస్బెండ్ వస్తారు ఇంకా అందుకని చెప్పి నేను వీడియో కూడా కంటిన్యూ చేయలేదండి. ఇంకా ఎలాగో ఈవినింగ్ పూజ చేసుకుందాము, గుడికి కూడా వెళ్దాం అనేసి అనుకుని మీతో కూడా చెప్పాను కదా. ఇంకా అవి రెండు కూడా కుదరలేదు. ఇంకా పాపకి ఇలా ఉంటే ఇంకా మనం ఏం వెళ్తామండి, వెళ్ళాం కదా. ఇంకా అందుకనేసి ఈ వీడియోలో మీకు చెప్తున్నాను అనమాట ఎందుకు కంటిన్యూ చేయలేదు అనేది, ఓకేనా? ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలా కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.